నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
బైబిల్లో ఉండేటటువంటి వాగ్దానాలు, బైబిల్లో ఉండేటటువంటి విషయాలు, ఆ రాయి ఉన్నటువంటి మాటలు మన హృదయాల్ని, మన విశ్వాసాన్ని బలపరిచేదానికి రాయబడ్డాయి. మన విశ్వాసాన్ని శక్తివంతంగా చేసేదానికి రాయబడ్డాయి. రోజు రోజుకి కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, విశ్వాసంలో కొనసాగేటప్పుడు కొన్నిసార్లు విశ్వాసము బాగా పైన ఉన్నతంగా ఉంటుంది, అంటే మనం టాప్లో ఉంటాం విశ్వాసంలో, దేవుడు ఏదైనా చేయగలడని. కొన్నిసార్లు విశ్వాసం ఎలా ఉంటుందంటే అట్టడుగును ఉంటుంది, ఏమి అంటే చాలా నిర్లిప్తంగా దేవుడు ఏమి చేయడం లేదు అనేటటువంటి స్థాయిలో ఉంటుంది. ఈ రెండింటి మధ్య సాధారణంగా విశ్వాసులు అనేటటువంటి వాళ్ళు కొనసాగుతూ ఉంటారు. ఏ విశ్వాసి కూడా టాప్ గేర్లో నేను ఎల్లప్పుడూ 100%తో దేవుడి మీద యేసు ప్రభువులో విశ్వాసంలో ఉన్నానని చెప్పగలిగేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఏలియా కూడా ఆయన ఒకప్పుడు నిరాశకి, నిస్పృహకి, కృంగుదలకి లోనైనటువంటి వాడే. మోషే కూడా అటువంటి కృంగుదలకి, అటువంటి నిరాశకి లోనైనటువంటి వాడే. కాబట్టి నీ యొక్క విశ్వాస పరిస్థితిని చూసి నువ్వు అయ్యో అని చెప్పి నీ మీద నువ్వు దుఃఖపడాల్సినటువంటి అవసరం లేదు. సెల్ఫ్ పిటీలోకి దిగాల్సినటువంటి అవసరం లేదు. నీ స్థితి ఏమిటో దేవుడికి చక్కగా తెలుసు. మనము నిర్మింపబడినటువంటి రీతి ఆయనకి తెలిసే ఉన్నది. మనం ఎంత బలహీనంగా నిర్మించబడ్డామో, మన విశ్వాసం అనేటటువంటిది ఎంత ఫ్రాజైల్ అనేటటువంటిది దేవుడికి తెలుసు. కాబట్టి నీ వైపుకు చూసుకోకుండా వాక్యాన్ని ఆధారంగా చేసుకుని దేవుడి దగ్గరకు వచ్చి ఆయనతో మాట్లాడు. ఆ దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే ఈ బలహీనంగా ఉండేటటువంటి విశ్వాసాన్ని బలపరుస్తుంది, దానికి శక్తినిస్తుంది, దాంట్లో నూతనత్వాన్ని తీసుకొని వస్తుంది, నీ విశ్వాసాన్ని పునరుజ్జీవింప చేస్తుంది. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుతానండి. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడును ఏ కాలమున చూసి ఉండలేదు. ఎంత అద్భుతమైనటువంటి వాక్యం అండి. నీ కొరకు కనిపెట్టుకుని వారి విషయమై తన కార్యమును సఫలము చేయు దేవుడిని నీవు తప్ప ఏ కాలంలో మనుషులకి ఎవరికి కనిపించలేదయ్యా. నీ కోసం కనిపెట్టుకుంటే, సహనముతో ఆయన కోసం నువ్వు కనిపెట్టుకుంటే, ఆయన దగ్గర నువ్వు వెయిట్ చేస్తే, ఆయన వాగ్దానాన్ని నువ్వు పట్టుకొని ఉంటే, ఆయన వాక్యాన్ని నువ్వు పట్టుకొని ఉంటే, దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నీ పక్షంగా కార్యమును సఫలము చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. దాని మాట యెషయా రాసినటువంటి మాట అది. యెషయా రాసినటువంటి మాట. దానికి ముందు కొన్ని వచనాలు రాశాడు, అద్భుతమైనటువంటి వచనాలు రాశాడండి.
ఆయన కష్టంలో ఉన్నాడు, దేశం పతనమైపోయింది, జనులు అవిశ్వాసంలో భ్రష్టత్వంలో ఉన్నారు, వాళ్ళు ఇరుకులో ఉన్నారు, వాళ్ళ దేశం చెరపట్టబడి ఉంది, వాళ్ళకి ఎక్కడ నుంచి ఏ వైపు నుంచి కూడా సహాయం అనేటటువంటిది అందనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు భక్తుడు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన ఎట్లా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే చూడండి, ఆయన మాటలు చూడండి. ఏమంటే ఆయన అవసరత ఎట్లా ఉందంటే, ఆయన డెస్పరేషన్ అనేటువంటిది ఎట్లుంటే ఏముంది, ఎట్లా ఉందంటే, గగనము చీల్చుకొని నీవు దిగవచ్చెదువుగాక, గగనము చీల్చుకొని నువ్వు దిగవచ్చు కాదు. అయ్యా, నా డెస్పరేషన్, నా యొక్క కష్ట పరిస్థితి, నా దుఃఖ పరిస్థితి, నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను, నువ్వు గగనాన్ని ఆకాశాన్ని చీల్చుకొని కిందకి దిగిరా ప్రభువా. అది ప్రార్థన. అంత డెస్పరేషన్లో ఆయన యెషయా ప్రవక్త ఆ దేశం యొక్క పరిస్థితి దాన్ని అంతా చూసి ఆయన ఏమంటా అంటే, గగనమును చీల్చుకొని నువ్వు దిగవచ్చదు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక, నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చపొదలను కాల్చు రీతిగా, అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగా నువ్వు దిగవచ్చదు గాక. జరుగునని మేము అనుకున్న భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురు గాక, నీవు దిగవచ్చదువు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యమును సఫలం చేయు మరి ఏ దేవుణ్ణి ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకి వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. ఎంత అద్భుతంగా రాశాడండి, ఎంత గొప్పగా రాశాడండి. తన కొరకు కనిపెట్టి వాని విషయమై ఆయన కార్యమును సఫలము చేసేటటువంటి దేవుడు. దావీదు ఏమంటాడు కీర్తన 40లో, సహనముతో యెహోవా కొరకు కనిపెట్టుకుంటుని, చెవి యొగ్గి ఆయన నా మొర ఆలకించెను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఈ జిగటగల దొంగ ఊబిలో నుంచి నాశనకరమైనటువంటి దొంగ ఈ గుంటలో నుంచి నా జీవితాన్ని ఆయన పైకి లేపి మంచి బండ మీద నా పాదాలని స్థిరంగా నిలబెట్టాడు. బండ మీద పాదాలు నిలబడి ఉన్నటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి, ఊబిలో ఉండేటటువంటి వ్యక్తి యొక్క పాదాల యొక్క పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ ఊబిలో దిగబడి ఉండేటటువంటి వాడి పాదాలు ఎట్లుంటాయి? వాడు ఎంతసేపు దాంట్లోంచి బయటపడాలని చెప్పి పాదాలతోటి తొక్కతాడు, పైకి లేస్తాడు, కింద పడతాడు, మళ్ళీ పైకి లేస్తాడు, మళ్ళీ కింద పడతాడు, కానీ బయటికి పడలేడు. కానీ బండ మీద నిలబడి ఉండేటటువంటి వ్యక్తి యొక్క పాదాలు స్థిరంగా ఉంటాయి, నిటారుగా నిలబడి ఉంటాడు, అటు ఇటు తొణకడు. అది ఆయన పోల్చేటటువంటిది. బండ మీద నా పాదములు నిలబెట్టే అంటాడు. సరే, ఇప్పుడు ఒక విషయానికి వస్తాం. ఏమంటామంటే, తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై తన కార్యమును సఫలం చేయి దేవుడు నీవు తప్ప ఇంకెవడనూ లేడు. అటువంటి దేవుడు కలడని మనుషులకి ఎటువంటి సమాచారం కూడా లేదని చెప్పి యెషయా ప్రవక్త రాస్తాడు. సరే, వీళ్ళంతా ప్రవక్తలు రాశారు, దావీదు సాక్ష్యం ఇచ్చాడు. దేవుడు నోట్లో నుంచి వచ్చినటువంటి మాట వింటాం ఇప్పుడు.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 27వ వచనం నుంచి ప్రారంభించి చదువుకుందాం. యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగయ్యున్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేలనుచున్నావు. ఇశ్రాయేలు, నీవేళ ఈలాగు చెప్పుచున్నావు, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగి చేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. కీలకమైనటువంటి వాక్యము, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుందురు అని చెప్పి రాయబడింది. దావీదేం రాశాడు 40లో? నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటున్నానని చెప్పి రాస్తాడు. యెషయా గ్రంథము 64లో 4లో ఏమని చెప్పి రాయబడింది? తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై ఆయన కార్యము సఫలం చేసేటటువంటి దేవుడు అని చెప్పి రాయబడింది. కీర్తనలు 145లో ఏమి రాయబడింది? తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆ వారి ప్రార్థన ఆయన ఆలకించేటటువంటి దేవుడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయడం మొదలుపెట్టావు, చాలా సంతోషకరమైనటువంటి విషయం. నువ్వు ప్రార్థనలో కొనసాగుతూ ఉన్నావు, నువ్వు బైబిల్ చదువుకుంటూ ఉన్నావు. విషయం ఏమిటి అంటే దేవుడు నీ దగ్గర నుంచి ఇంకొకటి కూడా చూస్తూ ఉన్నాడు. ఆయన దగ్గర నువ్వు కనిపెట్టుకుని ఉన్నావా? ప్రార్థనలో ఆలస్యం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. ఈ ఆలస్యాన్ని బట్టి మనుషులు తొట్టిల్లుతారు. ఈ ఆలస్యాన్ని బట్టి మనుషులు దేవుడి మీద అవిశ్వాసాన్ని పెంచుకుంటారు. ప్రార్థనలో జవాబు ఆలస్యమైంది అంటే విశ్వాసము, మామూలు విశ్వాసము అల్ప విశ్వాసంగా మారిపోతుంది. కొన్నిసార్లు ఇంకా దిగజారి కిందకు అసలు విశ్వాసం లేకుండా పోవచ్చు. దేవుడు ఖచ్చితంగా నిశ్చయంగా మనల్ని పరీక్షించేటటువంటి దేవుడు. పరీక్షించడం అంటే నిన్ను క్రిందకి తోసేయాలా, నిన్ను నీకు నష్టం కలిగించాలన్న ఉద్దేశంతో కాదు, నిన్ను ఆయన బలపరిచేదానికి ఆలస్యం చేస్తే చేయొచ్చు. తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన యొక్క మంచితనాన్ని, తన యొక్క కనికరాన్ని, తన యొక్క గొప్పతనాన్ని నీ హృదయంలో దాన్ని ముద్రించేదానికి, దాన్ని శిలలాగా చెక్కేదానికి కొన్నిసార్లు ఆలస్యం చేసి ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు అనేటటువంటి దాన్ని నీ హృదయంలో ఆయన ముద్రించేదానికి ఆలస్యం చేయొచ్చు. లేదంటే సమయము రాక ఆలస్యం చేయవచ్చు, లేదంటే భౌతిక పరిస్థితులు బట్టి ఆయన ఆలస్యం చేయవచ్చు. కానీ జవాబు మాత్రం నిశ్చయం. యోసేపుకి సుమారుగా 14 సంవత్సరాల వయసులోనో 15 సంవత్సరాలు ఆయనకి కలలు ఎప్పుడో రావడం మొదలుపెట్టినాయి. ఆయన యవన ప్రాయంలో ఉన్నప్పుడు టీనేజ్ ప్రాంతంలోనో లేదంటే లేట్ టీన్స్లోనో ఆయన జీవితం గుంటలో పడిపోయింది. ఆయన్ని ఇష్మాయేలీలు తీసుకుని పోయారు, అమ్మేశారు, అన్నలు అమ్మేశారు, తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో బానిస మార్కెట్లో అమ్మేశారు. తర్వాత వచ్చి పోతిఫరు ఇంట్లో ఉన్నాడు, పోతిఫరు ఇంట్లో నుంచి పోయి మళ్ళీ జైల్లో పడ్డాడు. ఇవన్నీ కూడా జరిగినాయి.
దేవుడు ఆయనకు చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేదానికి సుమారుగా 15 సంవత్సరాలు, అంటే ఐగుప్తు దేశం యొక్క ప్రధానిగా, ఒక గొప్ప అధికారిగా, రాజు పక్కన, అంటే next only to king Pharaoh, ఆ స్థాయికి ఆయన దేవుడు నిర్ణయం చేసేదానికి ఎంతో శిక్షణ ఇచ్చాడు, ఎన్నో విషయాలు నేర్పించాడు, నమ్మకాన్ని నేర్పించాడు, ఇవన్నీ కూడా నేర్పించాడు. చిట్ట చివరికి దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. కాబట్టి మనం అనుకుంటున్నట్టుగా ఆలస్యము ఆలస్యం కాదు. దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని నెరవేర్చాలనుకున్నప్పుడు, ఆ కార్యం ద్వారా అనేక మంది హృదయాల్ని ఆయన తట్టి లేపాలనుకున్నప్పుడు, నీ జీవితంలో చేసినటువంటి ఒక అద్భుత కార్యము అనేక మంది జీవితాల్ని విశ్వాసంలో బలపరిచేటటువంటిదిగా ఉండేదానికి, ఆయన నామానికి ఘనత కలిగేదానికి నువ్వు ప్రార్థన చేసావు, జవాబు ఇంకా రాలేదు. దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, కనిపెట్టుకుని ఉండు, వెయిట్ ఫర్ మీ. ఒకవేళ నువ్వు అడిగేటటువంటి విషయంలో అది దేవుని యొక్క చిత్తం కాదు అనుకుంటే దేవుడు దాన్ని నీకు బయలుపరుస్తాడు. అది దేవుని చిత్తమా కాదా అని తెలుసుకునే దానికి నీకు ఎలాగూ లేఖనాలు ఉన్నాయి. ఇది దేవుని చిత్తము, అది దేవుని చిత్తం అని చెప్పి నేనేం చెప్పడం లే. కానీ నువ్వు బైబిల్ చదివే కొంది, దేవుని యొక్క వాక్యం చదివే కొంది, దేవుని యొక్క వాక్యం చదివే కొంది, దేవుని చిత్తము ఏది ఏది కాదు అనేటటువంటి గ్రహించేటటువంటి శక్తి నీకు సులువుగా అలవడుతుంది. దేవుని యొక్క వాక్యం వినడం లేదు, దేవుని యొక్క వాక్యం చదవడం లేదు, ప్రార్థనలో లేవనుకో, ఏది దేవుని యొక్క చిత్తమో ఏది దేవుని యొక్క చిత్తమో గ్రహించేదానికి నీకు చాలా సమయం పడుతుంది. లేదంటే పొరపాట్లు కూడా చేయొచ్చు. ఒకవేళ నువ్వు అడిగేటటువంటి దేవుని యొక్క చిత్తం కాకపోతే దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. నువ్వు లేఖనాలను ఆధారంగా చేసుకున్నంత వరకు, దేవుని యొక్క వాగ్దానాలను ఆధారంగా చేసుకుని నువ్వు ప్రార్థన చేసుకున్నంత వరకు దేవుని యొక్క చిత్తం, దేవుని చిత్తంలో ఉన్నట్టు. ఆలస్యమైతే అటువంటి సందర్భంలో కావచ్చు. ఒకవేళ కాకపోతే దేవుడు నీకు బయలుపరుస్తాడు, దేవుడు నీకు బయలుపరుస్తాడు. సో యోసేపు అన్ని సంవత్సరాలు దేవుడు ఇచ్చినటువంటి ఆ దర్శనము నెరవేరుస్తాడు అనేటటువంటి విశ్వాసంతో బతికాడు. దేవుడు చిట్ట చివరికి అన్ని సంవత్సరాల తర్వాత నెరవేర్చాడు. నిరీక్షణ అంటే కనిపెట్టుకుని ఉండడం అంటే, వెయిటింగ్ అంటే అబ్రాహామును మించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. 75 సంవత్సరాలప్పుడు వాగ్దానం వస్తే ఆ వాగ్దానం నెరవేర్చేదానికి దేవుడు తీసుకున్నటువంటి సమయము 25 సంవత్సరాలు. 100 సంవత్సరాలప్పుడు ఆయనకి కుమారుడిని అనుగ్రహించాడు. కనిపెట్టుకొని ఉన్నాడు, వెయిట్ చేస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు విశ్వాసం కిందకు ఉండుండొచ్చు, కొన్నిసార్లు దేవుణ్ణి ప్రశ్నించుండొచ్చు. అంత మాత్రం చేత దేవుడు ఆయన్ని తృణీకరించలే. అంత మాత్రం చేత నువ్వు నన్ను ప్రశ్నిస్తావా అని చెప్పి ఆయన్ని చేయలే. ఆయన విశ్వాసాన్ని దేవుడు ఇంకా ఎక్కువగా చూపిస్తూ ఉన్నాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు కూడా అబ్రహాము ఆయన నిరీక్షణ కలిగి దేవుడి మీద విశ్వాసం ఉంచాడని చెప్పి దేవుడు ఆయన గురించి రాశాడు. వెయిటింగ్ పీరియడ్ అది. కనిపెట్టుకున్నాడు దేవుని యొక్క వాగ్దానం కోసం. నీ జీవితంలో దేనికోసం నువ్వు అడుగుతూ ఉన్నావో, దేనికోసం నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావో లేఖనాలను చూసుకో, కరెక్ట్ చేసుకో, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని చిత్తం ప్రకారం ఉంటే దేవుడు తప్పకుండా దాన్ని వింటాడు. నేను చెప్పేటటువంటి మాట కాదు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో రాయబడింది. మనం ఆయన చిత్త ప్రకారం ఏదైనా అడిగిన యెడల ఆయన మన ప్రార్థన ఆలకించును. మనము ఆయన చిత్త ప్రకారం అడిగినప్పుడు ఆయన ఆలకించాడని చెప్పి మనకు తెలిస్తే మనం అడిగినటువంటిది మనకి దొరికినది అనేటటువంటి నిశ్చయత మనకు కలుగుతుంది. కాబట్టి నిరీక్షణ, వెయిటింగ్ అనేటటువంటిది ఖచ్చితంగా దేవుడు ప్రార్థనలో ఒక ఎలిమెంట్ అనేటటువంటిది ఒకటి ఉంటుందండి. ప్రారంభంలో రక్షణలోకి వచ్చినప్పుడు, విశ్వాసంలోకి వచ్చినప్పుడు చిన్నపిల్లలు కదా, అప్పుడే పుట్టినటువంటి శిశువులు ఏడిస్తే తల్లి పరిగెత్తుకొని వచ్చి ఏ విధంగా పాలిస్తుందో, లేదంటే వెంటనే అటెండ్ అవుతుంది కదా, ఆ విధంగా ఉంటుంది ప్రారంభంలో రక్షణ వచ్చినప్పుడు. You are a new born baby in the faith. కష్టం కలిగించినప్పుడు దేవా యేసయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తే టక్కన ఆన్సర్ వచ్చేస్తుంది. కానీ వయస్సు పెరిగే కొంది, విశ్వాసంలో పెరిగే కొంది ఆ ప్రార్థనకి వచ్చేటటువంటి జవాబు అన్నిసార్లు కాకపోవచ్చు. కొన్నిసార్లు విశ్వాసంలోకి వచ్చిన తర్వాత కూడా దేవుడు వెంటనే ఆన్సర్స్ ఇస్తాడు, దాని విషయం కాదు. కానీ he does test our faith. నేను సహనముతో యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటిని, ఆయన చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకించును. దావీదుకి ఎప్పుడు ఆయన దేవుని యొక్క అభిషేకం ఎప్పుడు పోసాడు? తర్వాత వచ్చి సమూయేలు ఆయన మీద కొమ్ములో ఉండేటటువంటి నూనె, ఆ తైలాన్ని ఆయన మీద పోసి అభిషేకించి ఇశ్రాయేలు రాజు అని చెప్పి అంతా ఆయనకి ప్రకటన చెప్పిన తర్వాత ఎన్ని సంవత్సరాలు పడిందండి? సుమారుగా 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పట్టింది అది నెరవేర్చేదానికి. సో ఈ ప్రార్థనలో నువ్వు చేసేటప్పుడు, ఆ విశ్వాసంలో దేవుడు ఆయనతో నువ్వు నడిచేటప్పుడు ఈ వెయిటింగ్ పీరియడ్ అనేటటువంటి చాలా కీలకమైనటువంటిది. ఆలస్యం అనేటటువంటిది నీ మనసు చెప్తూ ఉంటుంది. ఆలస్యం అయ్యే కొంది నీ విశ్వాసము అల్ప విశ్వాసంగా మారుతూ ఉంటుంది, విశ్వాసం బలహీనపడుతూ ఉంటుంది. అటువంటి సమయంలో దేవుని యొక్క లేఖనాలు నిన్ను బలపరుస్తాయి, సాక్ష్యాలు నిన్ను బలపరుస్తాయి. ఇవన్నీ కూడా దేవుడు నీ కోసం ఏర్పాటు చేశాడు. కాబట్టి నువ్వు నీ జీవితము ప్రస్తుతానికి, ఈ వాక్యం వినేటటువంటి నువ్వు ప్రస్తుతానికి ఎటువంటి కష్ట పరిస్థితుల్లో, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకు తెలియదు. ఒకసారి ఒకరు నాకు ఫోన్ చేశారు. రియల్ ఎస్టేట్లో విపరీతంగా చాలా పెట్టారు. మొట్టమొదట్లో బాగా లాభం వచ్చింది. బాగా లాభం వచ్చిన తర్వాత ఫేజ్లో ఏమైపోయిందంటే విపరీతంగా నష్టాలు రావడం ప్రారంభమైనాయి. అప్పులు పెరిగిపోయినాయి అండి. అప్పులు పెరిగిపోయినాయి. అప్పులు పెరిగిపోతే భార్యాభర్తలు డిసైడ్ ఏం చేసుకున్నారంటే, ఇక చనిపోదాము, సూసైడ్ చేసుకుందాము అనేటటువంటి స్థితిలోకి వాళ్ళు వచ్చేసారు. అటువంటి స్థితి అంటే అంత విపత్కర స్థితి మనుషులకి రావచ్చు, కష్ట పరిస్థితి. ఎందుకంటే ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితి. ఎవరు దిక్కు, ఎవరు ప్రార్థన ఆలకించేటటువంటి వాడు?
దేవుడు. ఆయన మాత్రమే ఆయన వాళ్ళని చక్కజేయగలడు, సహాయం చేయగలడు, పరిస్థితుల్ని మార్చగలడు. భయంకరమైనటువంటి రోగం ఉండొచ్చు, వ్యాధి ఉండొచ్చు, జబ్బు ఉండొచ్చు. నీకు తెలుసా, యేసు ప్రభువు విషయమై సువార్తలు మాట్లాడేటప్పుడు ముఖ్యంగా మత్తయి సువార్త 8:17లో ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2:24లో ఏమని చెప్పి రాయబడింది? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. యేసు ప్రభు యొక్క శిలువ మరణంలో కేవలము పాపక్షమాపణ మాత్రమే లేదు. యేసు ప్రభు యొక్క శిలువ మరణంలో దేవుడు నీ శరీరాన్ని నా శరీరాన్ని స్వస్థపరిచేదానికి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు, వెసలుబాటుని కల్పించాడు. ఆయన శరీరం మీద పొందిన ఆయన గాయముల చేత నా శరీరమునకు నీ శరీరమునకు స్వస్థత అనేటటువంటిది కలిగేటట్లు దేవుడు ఆయన్ని నలుగగొట్టుటకు మొత్తబట్టుకు అప్పగించాడు. నలుగొట్టుటకు మొత్తబట్టుకు అప్పగించినప్పుడు దాంట్లో పాప క్షమాపణ కూడా ఉంది, దానితో పాటు ఇది కూడా ఉంది. మత్తయి రాసినటువంటి మాట అది, నేను మాట్లాడేటటువంటి మాట కాదు. ఆయనే మన రోగములను భరించును. దానికి ముందు వాక్యం ఏముంది? దానికి ముందు ఉండేటటువంటి పారాగ్రాఫ్లో ఏముందో తెలుసా అండి? యేసు ప్రభు అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. దాన్ని వివరించేదానికి మత్తయి రాసినటువంటి మాట ఏమిటి అంటే, యెషయా గ్రంథము 53లో నుంచి తీసుకొని ఆ మాటని ఆయన అక్కడ రాశాడు. ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెను. కాబట్టి అది ఎంత భయంకరమైనటువంటి రోగం, డాక్టర్ చెప్పినటువంటి రిపోర్టు ఏదైనా కావచ్చండి, గుర్తుపెట్టుకో, నిన్ను యేసు ప్రభు స్వస్థపరచగలిగినటువంటి వాడు. రోగం వచ్చి ఎటువంటి దిక్కులేనటువంటి పరిస్థితుల్లో డాక్టర్లందరూ చేతులు ఎత్తేసి ఇంకా దీనికి నయం కాదు అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అప్పుడు మనుషులు యేసు ప్రభు నిజంగా దేవుడేనా అనేటటువంటి డిబేట్లు చేయరు. అనేక మంది సాక్ష్యాలు వాళ్ళు వింటారు, విని కూడా ఉన్నారు. ఆరోగ్యం బాగున్నప్పుడు, రోజులు బాగున్నప్పుడు, నీ భాగ్యరేఖ గ్రాఫ్ పైకి పోతూ ఉన్నప్పుడు యేసు ప్రభు అనేక మంది దేవుళ్ళు ఒక దేవుడు. కానీ ఆరోగ్యము క్షీణించిపోయి దిక్కు తోచలేనటువంటి పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి దుర్గంధంలో హాస్పిటల్కి తిరగడం, రావడం, ప్రయాస, డబ్బులు అంతా నలిగిపోయి, మానసికంగా నలిగిపోయి, శారీరకంగా నలిగిపోయి దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో అప్పుడు యేసు ప్రభువు నిజంగా దేవుడా కాదా అనేటటువంటి డిబేట్లోకి, తర్కంలోనికి రారు. మునిగిపోయేటటువంటి వాడు గడ్డిపోచ దొరికినా కూడా పట్టుకుంటాడంట ఒక సామెత.
గడ్డిపోచ దొరికినా పట్టుకుని, గడ్డిపోచ వాడిని ఎక్కడ మోస్తుందండి? కానీ డెస్పరేషన్ అంటే అది మునిగిపోయేటటువంటి, ఎట్లాగైనా బ్రతకాల. Somehow I must survive this ordeal, somehow I must come out of this danger, this desperation, who will help me అనేటటువంటి క్వశ్చన్, అటువంటి ప్రశ్న, నన్ను ఎవరు రక్షించగలరు, ఎవరు స్వస్థపరచగలరు? నీ మైండ్ని తొలిచేసేటప్పుడు, ఆ రోగం బాగుపడినప్పుడు నేను చెప్తున్నాను, నేను ఆహ్వానిస్తున్నాను, యేసు ప్రభువులో స్వస్థత అనేటటువంటిది ఉంది. యేసు ప్రభువుకి ఆరోగ్యం ఇవ్వగలిగినటువంటి శక్తి ఉంది. అందుకనే బైబిల్లో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఈయన మినిస్ట్రీ, ఆయన యొక్క పరిచర్య, ఆయన యొక్క జీవితం ఏమిటి అంటే అండి, ఆయన తన దగ్గరకు వచ్చినటువంటి జన సమూహములను చూసి వారి యందు కనికరపడి వారి రోగులను స్వస్థపరచునని చెప్పి ఒక దగ్గర రాయబడితే, ఇంకొక దగ్గర ఆయన ప్రతి విధమైనటువంటి రోగమును, ప్రతి విధమైనటువంటి వ్యాధిని స్వస్థపరచుచు మంచి చేయుచు తిరుగుచున్నారని చెప్పి రాయబడింది. దేవుడు మనకు వచ్చేటటువంటి రోగాలకి, వ్యాధులకి, బాధలకి ఆయన దూరంగా ఉండేటటువంటి, దూరంగా ఉండి చూస్తూ తమాషాగా ఏమండి ఆటలు ఆడుకునేటటువంటి దేవుడు కాదు. ప్రపంచాన్ని సృష్టించేసి దానికి కీ ఇచ్చేసి అక్కడ వదిలేసి ఇంకా దాని మానానది పోతుంది అని చూసేటటువంటి దేవుడు కాదు. దేవుడు ఖచ్చితంగా ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు జోక్యం చేసుకునే పరిస్థితుల్ని మార్చేటటువంటి దేవుడు. దేశ పరిస్థితులను మారుస్తాడు, వ్యక్తిగత పరిస్థితులను మారుస్తాడు, కుటుంబ పరిస్థితులను మారుస్తాడు. బైబిల్ ఇచ్చేటటువంటి సాక్ష్యం అది, నా మాటలు కాదు. ఈ రోగం ఏ విధంగా బాగుపడుతుంది, ఈ పరిస్థితుల్లోంచి నేను ఏ విధంగా అంటే, జీవితంలో నువ్వు చేసినటువంటి తప్పులు, నువ్వు చేసినటువంటి పొరపాట్లు ఇవన్నీ కలగా పులంగా కలిపి నీ జీవితం ఒక జిగటగల దొంగ ఊబిలో పడిపోయిందనుకో. పొరపాట్లు చేయడం అందరికీ సహజం, పాపము చేయడం కూడా అంతే. పాపం లేకుండా జీవించేటటువంటి వ్యక్తి ఎవడూ ఉండడు. ప్రతి వ్యక్తి పాపం అనేటటువంటి దాన్ని చేసినటువంటి వాడే. అందుకనే యేసు ప్రభు యొక్క రక్షణ అవసరమైంది, చేసినటువంటి వాడే. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేదానికి నువ్వు సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. ఆయన చేతులు చాచున్నాడు నీ కోసం, నువ్వు ఎప్పుడు వస్తావా అని. నువ్వు పోవడం కాదు, ఆయనే చేతులు చాచి ఆయన రమ్మని పిలుస్తూ ఉన్నాడు. నా దగ్గరికి వచ్చువానిని నేనెంత మాత్రమును త్రోసివేయను అని చెప్పి మత్తయి సువార్తలో ఒక దగ్గర రాస్తే, ఇంకొక దగ్గర ఏమంటాడంటే, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. ఆ విశ్రాంతి మొట్టమొదటిగా పాప భారము నుంచి విడిపించడంలో ఉంది.
పాప భారము నీ హృదయంలో నుంచి తొలగిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా నువ్వు జీవితంలో శాంతి, సమాధానము అనేటటువంటి దాన్ని రుచి చూస్తావు, అనుభవిస్తావు, సంతోషిస్తావు. అనుభవపూర్వకంగా శాంతి అంటే ఏమిటి, what is piece అనేటటువంటిది నీ జీవితంలో అనుభవపూర్వకంగా బై your own experience నువ్వు దాన్ని తెలుసుకుంటావు. వేరే వాళ్ళు చెప్పడం వల్ల కాదు. Not my experience, not someone else's experience, but your own experience. యేసు ప్రభుని రక్షకుడిగా పొందినప్పుడు, ఆయన రక్తము నీ పాపాల్ని కడిగివేసినప్పుడు నీ జీవితంలో మొట్టమొదటిసారిగా శాంతి, సమాధానం అనేటటువంటిది నువ్వు అనుభవిస్తావు. That is a wonderful thing that happens. That is experiential aspect of Christianity. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ యేసు ప్రభు నామంలో దేవుడికి నువ్వు నిజముగా ప్రార్థన చేయి. ఆ దేవుడు మనకి ఇంతవరకు మాట్లాడినటువంటి మాటల్లో, వాక్యాల్లో ఆయన ఇచ్చినటువంటి భరోసా, లేదంటే ఆయన ఇచ్చినటువంటి బలం ఏమిటి అంటే, ఆయన దగ్గర నిజంగా నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీ ప్రార్థన వింటాడు. నువ్వు ఆయన కోసం కనిపెట్టుకుని ఉంటే ఒకానొక సమయంలో నువ్వు ఆయన దగ్గరికి సమాధానాన్ని పొందుకుంటావు. దానియేలు ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు ఉపవాసం ఉండి 21 రోజులు ప్రార్థన చేస్తే మొట్టమొదటి రోజునే దేవుడు ప్రార్థన విన్నాడని చెప్పి బైబిల్లో రాయబడింది. జవాబు 21వ దినాన వచ్చింది. ఈ మధ్యకాలంలో ఏం చేశాడు దానియేలు? వేచి ఉన్నాడు, సహనముతో యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. బైబిల్లో ఇటువంటి వృత్తాంతాలు చాలా ఉన్నాయండి. నీ పరిస్థితిని నువ్వు అనలైజ్ చేసుకునేటప్పుడు ఇది చాలా కష్టమైనటువంటి పరిస్థితి అనేటటువంటి నీ దగ్గర నుంచి తీసివేయి. నువ్వు చూడవలసినటువంటిది ఏమిటి అంటే, బైబిల్లో ఈ దేవుడు ఎటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మనుషుల్ని విడిపించాడు, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో నుంచి ఇశ్రాయేలు రాజ్యాన్ని విడిపించాడు, తమ కంటే శక్తి కలిగినటువంటి వారి నుంచి, తమ కంటే బలము కలిగినటువంటి వారి నుంచి, సైన్యాల నుంచి, దేశాల నుంచి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజల్ని ఆయన విడిపించాడు, కాపాడాడు, సమకూర్చాడు. ఇవన్నీ చేయగలిగినటువంటి దేవుడు. ఇవన్నీ కూడా నీకు బైబిల్లో కనిపిస్తాయి. అందుకనే నీ విశ్వాసాన్ని నువ్వు పెంపొందించుకోవాలా, ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలంటే నువ్వు అదే పనిగా లేదంటే మాటి మాటికి లేఖనాల్ని చదవడం అనేటటువంటిది అలవాటు చేసుకోవాలి. రిపీటెడ్గా చదవడం లేదంటే రిపీటెడ్గా ధ్యానించడం అనేటటువంటిది. ఈ ధ్యానించడం అనేటటువంటిది దేవుడు నీకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరము. నువ్వు దాని గురించి రిపీటెడ్గా దాని గురించి ఆలోచిస్తూ తలపోస్తూ దేవుడు ఎట్లా చేశాడు, ఏ విధంగా చేశాడు, ఏ విధంగా ఇవన్నీ చేస్తుంటే దేవుడు నీకు ఇన్సైట్ అనేటటువంటిది ఇస్తాడు. అపొస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో అంటాడు, వీటిని గురించి నువ్వు ఆలోచించు, God will give you insight and he will give you understanding. అందుకని నువ్వు లేఖనాలను అనేటటువంటి దాన్ని చదవడం అనేటువంటి, రిపీటెడ్గా చదవడం అనేటటువంటి నువ్వు అలవాటు చేసుకోవాలి. And God will give you రెవలేషన్స్ అంటే నీకు సంబంధించినంత వరకు కొన్ని రెవలేషన్స్ ఆయన ఇస్తాడు. దాన్నే జ్ఞానము, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనస్సు అంటాం. ఆ ప్రత్యక్షత ఇస్తాడు వాక్యంలో నుంచి దేవుడు నీకు. అది వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎంతో బలపడుతుంది. దావీదు ఏమని చెప్పి ప్రార్థన చేస్తున్నంటే, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. నీ జీవితాన్ని స్థిరపరచగలిగినటువంటి దేవుడు యేసు ప్రభు. నీ జీవితాన్ని స్థిరపరిచి ఒక చక్కటి మార్గంలో, ఒక నిర్దిష్టమైనటువంటి ఉద్దేశంతో. ప్రతి జీవితానికి కూడా ఉద్దేశం ఉండాలండి. ఉద్దేశం లేకుండా జీవితాలు ఉండవు. Purposeless life is meaningless. నేను చెప్పేటటువంటి మాట, that is my own quote. Purposeless life is meaningless. Meaninglessness అనేటటువంటిది అంటే నీ జీవితంలో ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం కానీ లేకపోతే, ఒక నిర్దిష్టమైనటువంటి ఉద్దేశం అనేటటువంటి నీ జీవితంలో కానీ లేకపోతే నీ జీవితానికి అర్థం ఉండదు. You don't have any meaning in your life. యేసు ప్రభువులో నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు, రక్షణలోకి నువ్వు వచ్చినప్పుడు ఆయన నీ జీవితానికి ఒక నిర్దిష్టమైనటువంటి గమ్యాన్ని నిర్దేశిస్తాడు. దేవుడు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించినప్పుడు వాళ్ళకు ఒక గమ్యస్థానాన్ని పెట్టాడు. గుర్తుపెట్టుకోండి మీరు. ఏంటా గమ్యస్థానం? కనాను దేశం. కనాను దేశాన్ని చేరేదానికి ఆయన ఒక రూట్ మ్యాప్ కూడా పెట్టాడు. ఈ మార్గంలో నుంచి పోవాలన్నాడు. ఆ మార్గం కాదు, సులువైనటువంటి మార్గాలు ఉన్నాయి. కానీ ఆయన ఏర్పాటు చేసినటువంటి మార్గంలో ఆయన తన మహిమను బయలుపరిచేదానికి, వాళ్ళని బలపరిచేదానికి, ఆయన వాళ్ళని అనేక మందికి సాక్షులుగా నిలబెట్టేదానికి ఆయన ఏర్పాటు చేసినటువంటి రూట్ అనేటటువంటిది ఉంది. That is the purpose of Israel. దేవుని యొక్క మహిమను బయలుపరచడము, దేవుని యొక్క మహిమను ప్రకటించడము ఇశ్రాయేల్ దేశం యొక్క ఉద్దేశం. దాని లక్ష్యము, దాని యొక్క గమ్యం అదే. కానీ ఆ లక్ష్యాన్ని ఆ ఇస్రాయేల్ దేశం ఎప్పుడు కూడా చేరుకోలేకపోయింది. బహుఘోరంగా విఫలమైంది ఇస్రాయేల్ దేశం. అది వేరే విషయంలేండి. అయితే ఇప్పుడు విషయం ఏంటి అంటే, దేవుడు నిన్ను విమోచించుకున్నప్పుడు పర్పస్లెస్గా, ఉద్దేశం లేకుండా, గమ్యం లేకుండా ఆయన నిన్ను విడిపించడం లే. నిన్ను ఆ పాప కోపంలోంచి బయటికి లాగినప్పుడు, అంధకార సంబంధమైన అధికారం నుంచి ఆయన నిన్ను విడిపించినప్పుడు, నిత్య జీవాన్ని ఆయన నీకు అనుగ్రహించినప్పుడు, నీ పాపాల నుంచి ఆయన నిన్ను విడిపించినప్పుడు, ఖచ్చితంగా నిశ్చయంగా నీ జీవితానికి ఒక పర్పస్ అనేటటువంటిది, ఒక లక్ష్యం అనేటటువంటిది, ఒక గమ్యం అనేటటువంటిది దేవుడు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాడు. నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, దేవా నువ్వు నాకు ఏర్పాటు చేసినటువంటి గమ్యం ఏంటి? What is your purpose in my life?
నీ జీవితాన్ని స్థిరపరిచేటటువంటి వాడు దేవుడు. ఇక్కడ దావీదు ఏమంటాడు కీర్తన 40లో, ఆయన నా అడుగులను స్థిరపరిచెను అని చెప్పి రాయబడింది. బండ మీద నిలబడినటువంటి వ్యక్తి యొక్క స్థిరత్వము ఏ విధంగా ఉంటుంది? దొంగ ఊబిలో లేదంటే జిగటగల దొంగ ఊబిలో ఆ మన్నులో కూరుకుపోయినటువంటి వాడి జీవితము లేదంటే వాడి పాదాలు ఏ విధంగా ఉంటాయి ఒకసారి మీరు ఆలోచించుకోండి. యేసు ప్రభులో రక్షణ పొంది ఆయనలో ఉండేటటువంటి వాడు ఒక బండ మీద నిలబడినటువంటి వాడు. తుఫాను రావచ్చు, గాలి కొట్టచ్చు, కష్టాలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, అనేకమైనటువంటి పరీక్షలు రావచ్చు. యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే ఆ ఇల్లు కూలదు. ఎందుకు? దాని యొక్క పునాది బండ మీద వేయబడింది. ఆ బండ క్రీస్తే.